RAJASHYAMALA సిద్ధియోగం యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకి, హిందూ బాంధవులందరికీ నమస్కారం. ఈరోజు చాలా గొప్ప మంత్రాన్ని కూడా చెప్పడం జరుగుతుంది. ఈ గొప్ప మంత్రము చాలా విధి విధానాలతో పాటు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇది కూడా గృహస్థానంలో చేసుకునే విధానంతో పాటు ఇవ్వడం జరుగుతుంది. గృహస్థానంలో లేదా మీకు వీలైతే దేవాలయాల్లో మీరు చేసుకునే విధానంగా ఈరోజు ఒక మహా అద్భుతమైన మంత్రాన్ని ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. ఈ మంత్ర విధానంతో పాటు కూడా ఎవరికైతే చెడు చెడు వ్యసనాల గురించి కానీ, చెడు ఆలోచనలు కానీ, అలాగే గృహస్థానంలో కూడా మానసికంగా ఇబ్బంది పడే వాళ్ళు ఎవరైనా కానీ, అలాగే కొన్ని విధానాలతో పాటు కూడా కొన్ని మానసిక స్థితుల వల్ల కూడా వాళ్ళ ఇబ్బందిగా చాలా ఇబ్బంది పడుతున్న వారు ఎవరైతే ఉన్నారో ఈ మంత్ర సాధన చేసినట్లయితే చాలా ఉత్తమమైన ఫలితాలు పొందడం జరుగుతుంది. అలాగే ఈ గొప్ప మంత్రాన్ని కూడా వివరించడం కోసము ఈరోజు ఒక అద్భుతమైన ఒక మంత్రాన్ని ఈరోజు వీడియో తీయడం జరుగుతుంది. ఈ మంత్రానికి సంబంధించిన విధానాలతో పాటు కూడా కొన్ని విధానాలు ఎలా చేయాలి కూడా దాని విధానం చెప్పడం జరుగుతుంది. అలాగే ఈ మంత్రానికి సంబంధించింది కూడా ఏ మంత్రమైనా ఇవ్వడం వరకు ఇస్తున్నారు, తీసుకుంటున్నారు, చేస్తున్నారు, అది ఎలా చేస్తున్నారు అనేది మీ ఏకాగ్రతను కూడా చేయట్లేదు కొంతమంది మంత్ర సాధనలు కూడా. కొంచెం మీరు మనసు ఏకాగ్రత పెట్టి ఈ మంత్ర సాధన చేసినట్లయితే ఉత్తమైన ఫలితాలు పొందడం జరుగుతుంది. అలాగే నేను ఈరోజు ఇచ్చే మంత్రం కూడా మహాశక్తివంతమైన గండభేరుండ నారసింహ మంత్రాన్ని ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. అలాగే మహాశక్తివంతమైన గండభేరుండ నారసింహ మంత్రాన్ని ఎవరైతే చేస్తారో వాళ్ళకి శత్రువుల నుంచి కూడా శత్రువు స్తంభన జరుగుతుంది, శత్రువు నుంచి భయాలు తొలగిపోతాయి, భూత ప్రేత పిశాచ శాకి ఢాకి నుంచి కూడా ఇబ్బంది లేకుండా జరుగుతుంది, నరదృష్టి ఇబ్బంది, నరదృష్టి నుంచి కూడా ఇబ్బంది తొలుగుతాయి. అలాగే ఇది ప్రతి ఒక్కరు కూడా చేస్తే చాలా ఉత్తమమైన ఫలితాలు పొందుతారు. ఆరోగ్య సమస్యలతో ఇబ్బంది పడే వాళ్ళు ఎవరున్నా ఈ మంత్రాన్ని మీరు ఒక మంత్రాన్ని సాధన చేసినట్లయితే ఆరోగ్య బాధల నుంచి విముక్తి కలగడం జరుగుతుంది. అలాగే ఇది కొన్ని గ్రహాలు అంటే మన ఉన్న గ్రహాలు ఏదైతే ఉన్నాయో ఎవరి జాతకంలో కూడా కొన్ని గ్రహాలు అనుకూలంగా లేకపోతే ఈ మంత్ర సాధన చేయడం వల్ల వాళ్ళ అనుకూలమైన గ్రహాలు కూడా కొంచెం స్థితికి చేరే వీలుంటుంది. అలాగే కొన్ని మనం చేసే మంత్ర సాధన కూడా కొంచెం మంత్ర సాధన చేస్తున్నాం కానీ కాకుండా ఎవరైనా మీరు మంత్ర సాధన సిద్ధి ఎవరైనా మంత్ర సాధన తీసుకున్న వాళ్ళు ఎవరైనా కానీ కొంచెం మీరు ఏ మంత్రాల్లో మీరు మూల మంత్రాలు తీసుకున్నా కూడా కొంచెం మీరు తీసుకున్న అనుకున్న మీరు కొన్ని సేవ కార్యక్రమాలు చేస్తే చాలా ఉత్తమమైన ఫలితాన్ని పొందడం జరుగుతుంది. అంటే నలుగురికి సేవా కార్యక్రమం మంచి విధానంగా మీరు ఉండడం జరుగుతుంది. ఒక అన్నదాన కార్యక్రమం లేకపోతే లేని వారు సాయం చేయడం చేస్తే కూడా ఈ మంత్రశక్తి ఆ దైవానుగ్రహం కూడా తోడు ఉంటుంది. అలాగే ఈ మంత్రంలో కొన్ని బీజాక్షర మంత్రాలు కొంచెం స్పష్టంగా మీరు చేయడం జరుగుతుంది. అలాగే ఇది కూడా మానసికంగానే చేయాలి మంత్ర పూజ కూడా. మీ గృహస్థానంలో చిత్రపటం ఇంట్లో లక్ష్మీనరసింహస్వామి ఫోటో చిత్రపటం ఉంటే పర్లేదు, లేకుంటే విష్ణుమూర్తి చిత్రపటం ఉన్న ఈ మంత్ర సాధనాన్ని మీరు స్వచ్ఛమైన స్వచ్ఛమైన నువ్వుల నూనె కానీ, లేదు అనుకుంటే స్వచ్ఛమైన ఆవు నెయ్యి కానీ ఉంటే మీరు లేదు కొబ్బరి నూనెతోనైనా పర్లేదు, కానీ దీపారాధన చేయండి. చేసిన తర్వాత కూడా ఇది కూడా నేను చెప్తా వినండి. ఈ మంత్ర సాధన కూడా కొన్ని ప్రత్యేకంగా బీజాక్షరాలు విడివిడిగా నేను కొంచెం వేరేలాగా ఆ విధానంతో ఉన్నాయి కాబట్టి కొన్ని బీజాక్షర మంత్రాలు కూడా ఇస్తున్నాను. ఇది బ్రహ్మ ముహూర్తంలో అలాగే ప్రదోష కాలంలో చేసుకునే విధంగా ఈరోజు ఇవ్వడం జరుగుతుంది మంత్రము. బ్రహ్మ ముహూర్తంలో మీరు ఉదయం చేసిన సాధన అలాగే ప్రదోష కాలంలో చేస్తే చాలా ఉత్తమమైన ఫలితాలు పొందడం జరుగుతారు. అది అందుకని ఈరోజు మహాశక్తివంతమైన గండభేరుండ నారసింహ మంత్రాన్ని ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. ఈ మంత్రాన్ని గృహస్థానంలో మాత్రము చేసుకుంటే ఇంకా చాలా ఉత్తమమైన ఫలితాలు. లేదు మీరు దేవాలయాలకు వెళ్ళినా అక్కడ కూడా మీరు సాధన చేసుకోవచ్చు, కానీ మీరు ఏకాగ్రత అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఈ మంత్రాన్ని 21 రోజు, 21 రోజుగా 41 రోజు సాధన చేసుకోండి, అన్ని ఫలితాలు పొందడం జరుగుతుంది. ప్రతి ఒక్కటి కాకుండా ఈ మంత్ర సాధన ఎవరైతే చేస్తారో వాళ్ళకి అన్ని ఫలితాలు పొందడం జరుగుతుంది. అలాగే ఈ మంత్రాన్ని కూడా మీరు చేయవలసింది కూడా 316 మాత్రమే సంఖ్య. అంటే ప్రతిరోజు 316 సార్లు జపాన్ని చేస్తే ఈ మంత్ర సాధనకు సిద్ధి పొందడానికి ఉంటుంది. ఎందుకంటే చాలా పెద్ద మంత్రం కాబట్టి దీని సంఖ్య కూడా అలానే ఉంటుంది. ప్రత్యేకంగా 316 ఇవ్వడం జరుగుతుంది. ఆ మంత్రాన్ని కూడా మీరు చేసినట్లయితే ఉత్తమైన మీకు అనుకూలిత ఫలితాలు పొందడం జరుగుతుంది. అలాగే మంత్ర సాధన చేసేవాడు కొన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నా ఈ మంత్రాన్ని సాధన చేసే వాళ్ళు ఎవరైనా ఆ మంత్ర సాధనలే ఉండాలి తప్ప వేరే ఆలోచనతో ఉండకుండా ఈ సాధన చేస్తే మీకు అన్ని విధాలుగా సిద్ధి కలగడానికి ఉంటుంది. అలాగే నేను ఈరోజు మంత్రాన్ని చెప్తాను, జాగ్రత్తగా విని శ్రద్ధ విని రాసుకొని పెట్టుకోండి. ఇది ప్రతి ఒక్కరు కూడా చేయండి, చేయించండి మంత్రాన్ని కూడా. ఏదైనా కానీ మీకు ఏమైనా డౌట్లు ఉంటే మీరు అడగాలనుకుంటే మీరు కామెంట్ బాక్స్లో మెసేజ్ పెట్టండి. అలాగే నేను ఈరోజు మంత్రాన్ని చెప్తాను, జాగ్రత్తగా విని శ్రద్ధ విని రాసుకొని పెట్టుకోండి. ఓం నమో భగవతే అష్టముఖ గండభేరుండ అఘోర మహాదానవేంద్రాయ సర్వగ్రహోచ్చటనాయ సకల రాక్షస సంహారణాయ సకల సురాసుర వందితాయ సకల జీవ నివాస స్థితాయ ప్రజాఫట్ స్వహ. ఈ మంత్రాన్ని మీరు ప్రతిరోజు బ్రహ్మ ముహూర్తంలో ప్రదోషకాలంలో చేసుకున్న విధానంతో పాటు ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. ఈ మంత్రము చాలా ఉత్తమమైన మంత్రం అండి. ఈ మంత్రాన్ని చేస్తే కూడా మీకు భూత ప్రేత పిశాచ శాకిని ఢాకిని కానీ ఏదన్నా చేత బ్లాక్ మ్యాజిక్ లాంటివి జరిగినా కానీ అవిటి నుంచి నివారణ జరుగుతుంది. దానికోసం ఈరోజు ఇవ్వడం జరుగుతుంది ఈ మంత్రాన్ని. ఈ మంత్రం గురించి మీరు అడగాలనుకుంటే కామెంట్ బాక్స్లో మెసేజ్ పెట్టండి, నేను సమాధానం ఇస్తాను. సర్వే జనా సుఖినో భవంతు.